వైజాగ్, సెయిల్, జేఎస్డబ్ల్యూ, జిందాల్ ఈ నాలుగిట్లో ఏది మంచిదంటే నాలుగు మంచి కంపెనీలే. కానీ ఇది ఒక్కటి తెలిస్తే సరిపోతుందా మనకి? కాదు. దీంట్లో ఇంకా చాలా గ్రేడ్స్ ఉంటాయి. ఎఫ్ఈ టూ ఫిఫ్టీ అని, ఎఫ్ఈ ఫోర్ వన్ ఫైవ్ అని, ఫైవ్ హండ్రెడ్ అని, ఫైవ్ హండ్రెడ్ డి అని. డి అంటే డక్టైలిటీ. ఓకే, నెక్స్ట్ ఇదేనా? ఇదే కాదు. నెక్స్ట్ అలాగే ఎపాక్సీ కోటెడ్ స్టీల్ ఉంటుంది, జింక్ కోటెడ్ స్టీల్ ఉంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, అలాగే కొరోజన్ రెసిస్టెంట్ స్టీల్ ఉంటుంది. అన్నీ ఒకటే అయినప్పుడు ఇన్ని రకాల స్టీళ్ళు కంపెనీలు అనేవి తయారు చేయవు కదా. అలా ఎందుకు తయారు చేస్తారంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. మనం ఉండే ఏరియాని బట్టి, అలాగే మనం కట్టుకునే బిల్డింగ్ రెసిడెన్షియల్ బిల్డింగా, కమర్షియల్ బిల్డింగా, లేకపోతే కోస్టల్ ఏరియానా, లేకపోతే భూకంపాలు వచ్చే ప్రదేశమా, లేకపోతే కెమికల్ ఏరియాస్లో ఉంటున్నామా, ఇలా ఒక్కొక్క దా ఏరియాని బట్టి ఒక్కొక్క స్టీల్ అనేది తయారు చేశారు. వీటన్నిటిలో మనకే స్టీల్ కావాలో డీటెయిల్డ్ వీడియో డిస్క్రిప్షన్లో చూడండి.